Hi friends, welcome to my channel. APలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్లలో అనర్హుల్ని గుర్తించే పనులు అయితే ఉందండి. ఈ మేరకు 3-4 నెలలుగా తనిఖీలు అయితే జరుగుతున్న సంగతి మన అందరికీ తెలిసిందే. ఇక మెడికల్ టీములు ఇళ్లకు వెళ్ళి మరీ తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో అనర్హుల జాబితా దాదాపు సిద్ధమైంది. వారందరి పింఛన్లు అయితే కట్ చేయబోతున్నారు. ఇక డబ్బులు కూడా ఇవ్వరు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR భరోసా పథకం కింద పింఛన్లకు సంబంధించి ఇటీవల తనిఖీలు నిర్వహించిన సంగతి తెలిసిందే. అనర్హుల పింఛన్లు తీసుకుంటున్నారనే ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ముఖ్యంగా దివ్యాంగుల కేటగిరీలో పింఛన్ అందుకుంటున్న వారిలో అనర్హుల్ని గుర్తించేందుకు ఈ ప్రక్రియ అయితే చేపట్టిందండి. కేవలం అర్హులకు మాత్రమే దివ్యాంగుల పింఛన్ అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఈ క్రమంలో నెలకు 15,000 రూపాయలు NTR భరోసా పథకం కింద పింఛన్ పొందే వారిలో అనర్హుల గుర్తింపు చేసింది ప్రభుత్వం. 15,000 పింఛన్ తీసుకుంటున్న వారిలో 24,091 మందిలో 7,256 మంది, అంటే దాదాపు 30% మంది పూర్తిగా అనర్హులని తేలినట్టు తెలుస్తోంది. మిగిలిన వారిలోనూ 9,296 మందిలో 9,296 మంది మాత్రమే 6,000 పింఛనుకు మాత్రమే అర్హులని కూడా తేలినట్టు సమాచారం. గత ప్రభుత్వ హయాంలో కొందరు డాక్టర్లు, మధ్యవర్తులు కుమ్మక్కై ఇష్టారీతిన దివ్యాంగులకు అందించే ధ్రువపత్రాలు ఇచ్చినట్లు ఫిర్యాదులు అయితే వచ్చాయి. అలాగే నిర్ధారణ కూడా అయిందని చెబుతున్నారు. ఈ క్రమంలో గత 3-4 నెలలుగా దివ్యాంగుల కేటగిరీలో పింఛన్ అందుకుంటున్న ప్రతి లబ్ధిదారు ఇంటికి మెడికల్ టీంలు నేరుగా వెళ్లి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక దివ్యాంగుల కేటగిరీలో మంచానికే పరిమితమైన పక్షవాత రోగులు, ప్రమాద బాధితులు, తీవ్ర వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రభుత్వం ప్రతి నెల 15,000 రూపాయలు పింఛన్ అందిస్తున్న సంగతి కూడా తెలిసిందే. అయితే కొంతమంది కాళ్ళు చేతుల్లో వంకర్లు, వినికిడి లోపం, అంధత్వం వంటి వైకల్య సమస్యలు తీవ్ర స్థాయిలో లేకపోయినా సరే కొందరు ఆ లోపాలు ఉన్నట్లు గత ప్రభుత్వ హయాంలో డాక్టర్ల ద్వారా ధృవీకరణ పత్రాలు పొందినట్లు గుర్తించారు. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం లబ్ధిదారుల ఇళ్లకు మెడికల్ టీంలను అయితే పంపించి తనిఖీలు అయితే నిర్వహించారండి. కొంతమంది లబ్ధిదారులు 85% వైకల్యం లేకపోయినా సరే ఆ టీములు ఇళ్లకు తనిఖీల కోసం వచ్చిన సమయంలో వైకల్యం ఉన్నట్లు నటించినట్లు తెలుస్తోంది. ఈ పరీక్షల్లో నిజాలు నిగ్గు తేల్చడంతో అనర్హుల్ని గుర్తించారు. దివ్యాంగుల కేటగిరీలో నెలకు 6,000 పింఛన్ పొందుతున్న 7.79 లక్షల మంది దివ్యాంగులను నిర్దేశిత ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్లి మరోసారి పరీక్షలు చేయించుకోవాలని ప్రభుత్వం సూచించినట్లు సమాచారం.
అయితే వీరిలో చాలామంది పరీక్షల కోసం ముందుకు రావడం లేదంటున్నారు. అయితే ఇప్పటికే 2 లక్షల మందికి పరీక్షలు చేయగా దాదాపు 40,000 మంది అనర్హులని తేలింది. ఇక విజయనగరం, కృష్ణా, చిత్తూరు జిల్లాల్లో 3,000 చొప్పున, నెల్లూరు, కడప, కర్నూలు జిల్లాల్లో 2,000 చొప్పున అనర్హులను అయితే గుర్తించినట్లు చెబుతున్నారు. దివ్యాంగులకు అందించే సదరంలో వైకల్య ధృవపత్రాల జారీలోనే భారీగా అక్రమాలు జరిగాయి అంటున్నారు. చాలామంది వైకల్యం లేనప్పటికీ కొంతమంది డాక్టర్లు దొంగ సర్టిఫికెట్లు ఇచ్చినట్లు ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఈ ధృవపత్రాలతోనే అనర్హులు అధిక పెన్షన్ పొందుతున్నట్లయితే చెబుతున్నారు. మొత్తం మీద అర్హత లేకపోయినా పింఛన్ తీసుకుంటున్న వారిని ప్రభుత్వం గుర్తించిందండి. ఇకపై వారికి వచ్చే నెల అంటే ఏప్రిల్ నుంచి వాళ్ళందరికీ పింఛన్లు అయితే కట్ చేస్తున్నట్లు అధికారులు అయితే చెప్తున్నారు. ఇక అర్హత కలిగిన వైకల్యం ఉన్నా అలాగే మంచానికే పరిమితమైన వారికి కంపల్సరీ వాళ్ళందరికీ పింఛన్ వస్తుంది అనేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.